చెప్పండి.
Happy morning friends. ఈరోజు మన వెన్ఫినిత్ గ్రాన్యువల్స్ అనేది మన మణిబాబు గారికి ఇవ్వటం అనేది జరిగింది. రిజల్ట్ అనేది సార్ ద్వారాగా చెప్పడం అనేది జరుగుతుంది. ఒకసారి ఫ్రెండ్స్, మనం గ్రాన్యువల్స్ కూడా హీల్డ్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. ఇంకొకటి కిసాన్ 100 ఇవ్వటం అనేది జరిగింది.
కిసాన్ 100.
సార్, మీ ద్వారాగా రిజల్ట్ అనేది ఎలాగుందో ఒకసారి చేనును కూడా చూపెట్టుకుంటూ ఒకసారి చెప్పండి సార్. ఒకసారి చెప్పండి, మీరు ఏమేమి వేశారో ఏంటనేది చెప్పండి. ఇదిగోండి.
చెప్పండి, పర్లేదు చెప్పండి.
ఇప్పుడు సార్ చెప్పండి, మీరు ఒకసారి చెప్పండి.
ప్రవీణ్ భాయ్, ఇది మొత్తం కవర్ అయిపోద్ది. హాయ్ ఫ్రెండ్స్, మంది 5 ఎకరాల బిట్టు వేశారు.
ఇటు వాయిస్
మన ఈ 5 ఎకరాల బిట్టుకి కిసాన్ హ్యూమిక్, కిసాన్ 100 హీల్డ్ ఈ 5 ఎకరాలకి వాడడం జరిగింది.
భూమి కిసాన్
ఇదేమో వాడని పొలం అండి. దానికి దీనికి చూడండి, అదేమో గోదావరి ముంపుకి గురైంది మనం ఇచ్చింది. పక్కంది ఇది మునగలేదండి. వరి ఎలా ఉంది, ఈ వరి ఎలా ఉందో చూసుకోండి ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్, ఆవరి ఎలా ఉంది
చిన్న
చూడండి. అదిగో ఆవరి ఎలా ఉంది, గుబ్బ అనేది చాలా పిలకలు అనేది రావడం అనేది జరిగింది. చూడండి ఫ్రెండ్స్, చాలా గుబ్బ అనేది బాగా రావడం అనేది జరిగింది. పక్క చేనును కూడా చూడండి, ఇది అనేది ఎలా ఉంది చూడండి. ఒక 4-5 పిలకలే రావడం అనేది జరిగింది.
3 డేస్లో 3 డేస్ లోనే ఉంది గోదావరి.
ఒక్క రైతు భావంలోనే చెప్పడం అనేది జరుగుతుంది. సార్, మీరు వేసిన ఇది ఎన్ని రోజులు, ఇది ఎన్ని రోజులు ఒకసారి చెప్పండి.
ఇంకా వస్తుంది.
ఇది వేసి 20 రోజులు అవుతుంది. ఇది వేసి 16 రోజులు అయింది. ఇది 4 రోజులు గోదావరిలో ముంపులో ఉంది. ఇది గోదావరి పట్లే అసలు. ఇది ముంపులో 4 రోజులు ముంపులోనే ఉండిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, రైతు భావంలోనే చెప్తుండు. ఇదేమో గోదావరి పట్టింది, ఇది గోదావరి పట్టింది అది.
రైతే మాట్లాడేది భావన.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఒకసారి చూపెట్టు. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది మన దుబ్బు అనేది బాగా రావడం అనేది జరిగింది. ఇది కూడా చూడండి ఒకసారి, పక్కదానిని కూడా చూడండి ఇది ఎలా ఉందో. సార్ ఒకసారి రెడ్డి గారు మీరు కూడా మాట్లాడాలి, మీ వరి పొలం కూడా ఎలా ఉంది, మాకు కూడా ఇదే వీడియో ఇంకో నెక్స్ట్ టైం మీ దగ్గర కూడా చేద్దాం వీడియో అనేది. ఒకసారి చెప్పండి సార్, మీరు ఒకసారి రైతు భావన అనేది చెప్పండి.
చెప్పండి సార్, మీరు వాడారు కదా, మీ అనుభవం చెప్పండి సార్. రైతు
ఒక్కసారి రెండు మాటలు సార్.
చెప్తారు. ఫస్ట్ ఏది బాగుంది ఏది బాగలాదు అనుకునే దానికంటే ఇది బాగుంది, ఈ బ్రాండ్ బాగుంది, వేసాను, ఈ బ్రాండ్ బాగుంది, ఈ బ్రాండ్ యూజ్ చేశాను.
సార్ okay sir, thank you sir, very very thank you
నేను 12 ఎకరాలు వేసున్నాను.
sir.
12 ఎకరాల్లో కూడా నాకు రిజల్ట్ వచ్చున్నది.
Sir
వచ్చారు, కష్టపడరు, మీరు వేయండి సార్ అని రూపాయి డబ్బులు నా దగ్గర స్వలాభం తీసుకోకుండా నా మీద నమ్మకంతో మందులు ఇచ్చాడు, వేయించాడు. వేయించిన తర్వాత దీని ప్రతిఫలం నాకు చాలా బాగుంది, నచ్చింది.
సార్ మీది
నచ్చటంలో కూడా చాలా విజయవంతంగా నచ్చింది. ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం 40 ఎకరాలు వరి పొలం వేసే రైతుని, land లోజర్ని.
sir
ప్లస్ ఫస్ట్ 40 ఎకరాలు వేసిన తర్వాత నేను దీన్ని తీసుకుంది 12 ఎకరాలకు మాత్రమే.
sir sir
12 ఎకరాలకు తీసుకొని 12 ఎకరాలకు వేసున్నాను. ఒక 16 ఎకరాలు ఉన్నప్పుడు ఒక 2 ఎకరాలు పక్కన పెట్టి మొండి ధైర్యం చేసి తీసుకున్నా.
Sir.
తీసుకోవటం కూడా నమ్మకం మీద మొండి ధైర్యం చేసి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఒక 2 ఎకరాలు పక్కన పెట్టి దానికి 2 కట్టల చొప్పున చల్లా మందు.
Sir.
దీనికి కట్టన్నర చొప్పునే చల్లా.
Sir.
ఆ 2 కట్టల చొప్పున చల్లిన మందు వేరే ఉంది, ఈ కట్టన్నర చొప్పున చల్లిన మందు వేరే ఉంది.
Sir. Sir.
ఇయ్యాల కాదు రేపు కాదు నా పొలం వీడియో తీసినప్పటికి కూడా దాని డిఫరెన్సు Minimum నాకు 30% కానొస్తుంది.
Sir. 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 Sir.
అంటే
100కి 30% డిఫరెన్స్ కానొస్తుంది.
Very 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 thank you sir.
100కి 30%.
Okay, very very
70 పైసలు 2 కట్టలు చల్లింది ఉంటే కట్టన్నర ఈ మందు కలిపి చల్లింది 100% ఉంది రిజల్ట్.
sir. Sir. Okay okay, very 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 thank you friends.
100% నాకు రిజల్ట్ చూపించింది.
ఈరోజు రైతు అనే భావనలోనే చెప్తాను కదా
మరి దీన్ని బట్టి ఈ మందు ఇది 100% వాస్తవం.
రైతు గారే మాట్లాడేది, రైతు.
సార్. ఓకే సార్,
సార్ మరి ప్రోడక్ట్ గురించి ఇతర రైతుల గురించి
దీన్ని
చెప్పొచ్చా?
చెప్పొచ్చా?
ప్రతి రైతు దీన్ని ప్రతి రైతు వాడొచ్చు.
వాడవచ్చు సార్, ప్రతి రైతు.
ఇందులో రైతుకు మోసం లేని ప్రోడక్ట్ ఇది.
Thank you sir, thank you, thank
Okay okay, very
ఎటువంటి
you sir.
very thank you.
రైతు కూడా దీనివల్ల మోసపోడు.
Okay, thank you sir.
First ఏంటంటే రైతు మోసపోడు.
Sir.
మనకు కావాల్సింది ఏంటంటే రూపాయి కాదు, రైతు మోసపోకూడదు.
Sir.
ఇప్పుడు మనకి వేసే భూమిలో వేసే రసాయనిక ఎరువులు మనం ఇప్పుడు అనేక రకాల మందులు వేసి ఎక్కువ మందులు వేసి ఇబ్బంది పడే కాడికంటే తక్కువ మోతాదుతో పండించి పంటను శుద్ధి చేసి జనాన్ని ఉపయోగించుకోవటంలో ఇది నెంబర్ 1.
Sir. Sir.
ప్రజల విషయంలో నెంబర్ 1, చూసే పని లేదు.
చూసారుగా friends. Okay okay okay
భవిష్యత్తు కాలానికి ఇది ఇంకా ఎదగాలి, ఎదిగి తీరాలి.
sir.
అనేక రకాల పైర్లు, అనేక రకాల మందులు, ఇంకా టెక్నాలజీ పెంచి ఇంకా రైతు బాగుండాలని కోరుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Sir. Okay okay, చూసారుగా ఫ్రెండ్స్, రైతు
Thank you sir.
అది.
అనే భావనలోనే చెప్తున్నారు.
జై వెన్ఫినిత్.
Very very thank you. Happy morning.